మేషరాశి వారికి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ముందుగా వచ్చేసి ముఖ్యంగా మాట్లాడుకుందాం. ఇరవై తొమ్మిది వచ్చేసి నవంబర్ మనకు వచ్చేసి శుక్రవారం అండి. శుక్రవారం చాలా వరకు పవిత్రమైనదని చాలామంది అంటుంటారు. ఇది కార్తీక మాసం శుక్రవారం అని ఇట్లా చెప్తుంటారు. కాబట్టి శుక్రవారం రోజు మీరు గనక ముఖ్యంగా వచ్చేసి అండి ఇంట్లో అంటే ఈ వస్తువులు తెచ్చుకుంటే చాలు, ఇక మీరు వద్దన్న నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. అలాగనే ఈరోజు మీ రాశి ఎలా గడుస్తుందో అది కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఈరోజు మీ రాశి చాలా బాగా గడుస్తుంది. అలాగని ఈరోజు మీ రోజు చాలా బాగా పోతుంది. కానీ ముఖ్యంగా వచ్చేసి మీరు గనక శుక్రవారం ఇరవై తొమ్మిది నవంబర్న ఈ నాలుగు వస్తువునికి ఇంటికి తెస్తే చాలు, ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. ఆ వస్తువులు ఏవి తేవాలో ఇంటికి కనుక్కునే ముందు ఒక చిన్న మాట అండి. మనందరికీ తెలిసిందే కదా, మేషరాశి ఫేవరెట్ కలర్, లక్కీ నెంబర్. ఈ రోజు వాళ్ళ ఏ కలర్ ఫేవరెట్ కలర్ అది కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి వాళ్ళ ఫేవరెట్ కలర్ ఈరోజు వచ్చేసి పింక్ కలర్ అండి. అలాగనే వాళ్ళ లక్కీ నెంబర్ ఈ రోజు వచ్చేసి తొమ్మిది నెంబర్ అని చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగనే ముఖ్యమైన ఒక చిన్న అంటే చిన్న మాట అండి. అది వచ్చేసి ఏంటంటే చాలా వరకు ఇరవై తొమ్మిది నవంబర్ కార్తీక మాసం అంటే శుక్రవారం గిట్లా అని అంటారు. ఇది కార్తీక మాసం శుక్రవారం అండి. దీని తర్వాత మీకు కార్తీక మాసం అయితే రాదు, మళ్ళా వచ్చే సంవత్సరంలోనే వస్తుంది. కాబట్టి మీరు ముఖ్యంగా వచ్చేసి కార్తీక మాసం అయితే వస్తుంది, కానీ ఈ శుక్రవారం అయితే మళ్ళీ మీకు అంటే వచ్చే నెలలో వస్తుంది, దాని తర్వాత వచ్చే సంవత్సరం వస్తుంది. కాబట్టి మీరు ఈ ఈ శుక్రవారం రోజు ఏం చేయండి అంటే ఇరవై తొమ్మిది శుక్రవారం కదా, నవంబర్ ఇరవై తొమ్మిది శుక్రవారం రోజు మీరు ముఖ్యంగా వచ్చేసి నాలుగు వస్తువుల్లో ఏదో ఒక ఏదో ఒక వస్తువు మీ ఇంటికి తెచ్చుకుంటే గిట్లా చాలండి. ఇక మీరు వద్దన్న తిరుగులేని డబ్బు వస్తుంది, తిరుగులేని యోగాలు వస్తాయి. అలాగనే ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు కానీ దాని సమస్యల నుంచి మీరు బయటపడతారని చాలా వరకు తెలుసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము మనము శుక్రవారం రోజు అంటే డబ్బు రావాలి, డబ్బు మన ఇంట్లో వస్తలేదు, డబ్బుకి లోటు లేదని చాలామంది అలా అంటే ఉంటారు కదా చాలామంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ముఖ్యమైనదండి, మనందరికీ తెలిసిందే కదా శుక్రవారం అంటే చాలా పవిత్రమైనది. కాబట్టి ఈ నాలుగు వస్తువులు మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా వరకు మీకు డబ్బు సమస్యలు, ఆర్థిక ఇబ్బంది ఇబ్బంది ఉన్న సమస్యలు అవన్నీ దూరం వెళ్ళిపోతాయి. ఆ నాలుగు ఆ నాలుగు ఏ వస్తువులు ఇప్పుడు కనుక్కునే ముందండి మనకు అంటే ఆ వస్తువులు ఎలా ఉంటాయి, ఏ వస్తువులు తెచ్చుకోవాలి అది కనుక్కుందాము. పదండి ఫ్రెండ్స్ కనుక్కుందాము. ముఖ్యమైన శుక్రవారం అండి. శుక్రవారం రోజు మీరు ఏం చేయండి అంటే సాయంత్రం పూట బయటికి వెళ్తారు కదా, అప్పుడు అంటే శుక్రవారం ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా ఒకసారి ఈ వస్తువులను తెచ్చుకోండి. అది వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే సిల్వర్ కాయిన్ అండి. మన ఇప్పుడు చాలా వరకు సిల్వర్ కాయిన్ కదా చాలా మంది తెచ్చుకోరు, కానీ సిల్వర్ కాయిన్ అయినా తెచ్చుకోవచ్చు. అలాగనే మనం నాలుగు వస్తువుల్లో ఒక వస్తువు అయితే అయిపోయింది, అది సిల్వర్ కాయిన్ ఉంటుంది కదా, అది అయితే తెచ్చుకోవచ్చు. చాలా వరకు దాని మీద లక్ష్మీ బొ లక్ష్మీ బొమ్మ లక్ష్మీ బొమ్మలు ఉంటాయి, అలాగనే లక్ష్మీదేవి బొమ్మలు ఉంటాయి, వేరే అంటే వేరే వేరే దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి. సిల్వర్ కాయిన్ అంటారు కదా, అది అయినా తెచ్చుకోవచ్చు. మనం సిల్వర్ కాయిన్ తేలేము, ఒకవేళ ఇంట్లో నుండి తెచ్చుకోము, అది వేరేదైనా తెచ్చుకోదంటే ఇంకా మిగతా మూడు వస్తువులు ఉన్నాయండి. అది వచ్చేసి ఏంటంటే ముఖ్యమైన ఒక వస్తువు, మీరైతే ఇది అంటే ఏడైనా దొరుకుతుంది ఇది వస్తువు. అది వచ్చేసి చాలా పవిత్రం వస్తువు. ఏంటంటే అది పొరక అండి. ఇంట్లోకి పొరక తెచ్చుకుంటే చాలా వరకు చాలా మంచిదని చెప్పుకోదగ్గ విషయం అండి. మనకు తెలిసిందే కదా, పండితుల ద్వారా తెలిసిపోయిన విషయం వచ్చేసి మనందరికీ తెలిసిందే కదా, పొరక. పొరక చాలా వరకు పవిత్రమైనదని చెప్తుంటారు. కాబట్టి మీరు ఒక ఊడ్స్తే పొరక అంటే ఇల్లు ఊడ్స్తే పొరక ఉంటుంది కదా, అది ఒకటి తెచ్చుకోండి. అలాగనే మీరు ఈరోజు చక్కెర గిట్ల తెచ్చుకోవచ్చు. చక్కెర గిట్ల చాలా వరకు పవిత్రమైనదని అంటుంటారు కాబట్టి చక్కెర గిట్ల తెచ్చుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మూడు వస్తువులు అయిపోయినాయండి. ఒక వస్తువు ఉంది, అది వచ్చి ఆ వస్తువు వచ్చేసి చాలా వరకు చెంబు అండి. అంటే మనం ఇప్పుడు చెంబు ఉంటుంది కదా, మార్నింగ్ పూట ఏమంటారు దాంట్లో సూర్యదేవునికి అది వేస్తాం కదా, జల్ వేస్తాం కదా, ఆ చెంబు అండి. అది వచ్చేసి చెంబు చాలా వరకు రాగి చెంబు ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. రాగి చెంబు తెచ్చుకుంటే అలాగే ఇట్లా మీకు చాలా వరకు డబ్బు లోటు ఉండదు, డబ్బు వస్తూనే ఉంటుంది మీ ఇంట్లోకి. అలాగనే చాలా వరకు మీ ఆర్థిక ఇబ్బంది సమస్యలు అయితే దూరం వెళ్ళిపోతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా మాట్లాడుకుందాము, ముప్పై నవంబర్ వచ్చేసి మనకు శనివారం అండి. శనివారం అంటే ఇది ఈ నెల శనివారం అని చెప్పుకోవచ్చు. అంటే నవంబర్ లాస్ట్ శనివారం. ఇక దీని తర్వాత మీకు నవంబర్ శనివారం రాదు, కార్తీక మాసం శనివారం అయితే రాదని చెప్పుకోదగ్గ విషయం. మీరు ఏం చేయండి అంటే ఈ శనివారం రోజు ముఖ్యంగా వచ్చేసి అండి, చాలా వరకు చాలా మందికి పొలాలు ఉంటాయి కదా, మేషరాశి వారికి అండి, మేషరాశి వారికి అండి ముఖ్యంగా వచ్చేసి ఏ రాశి వారికి కాదు, మేషరాశికి ముప్పై శనివారం రోజు చాలా బాగా రోజు గడుస్తుంది. ఈ రోజు వీరి లక్కీ నెంబర్ ఫేవరెట్ కలర్ వచ్చేసి ఎందుకు కనుక్కుందాము. ఆ కనుక్కునే ముందండి చాలా వరకు మేషరాశి వారికి అండి పొలాలు ఉంటాయి, అలాగనే ఇల్లులు ఉంటాయి, సొంతం ఇల్లు అయినా పొలం ఉన్నా అది ఏది లేదంటే వాళ్ళు ఏం చేయండి అంటే ఇది ఒక ఉపాయం చేయండి. ఉన్నా లేకపోయినా కానీ మీరు అది ఇది ఒకటి చేయండి. ఇక మీరు వద్దన్న ఆర్థిక ఇబ్బంది ఇబ్బంది సమస్యలు, డబ్బుకి లోటు ఉండదు, మీ కోరికలు మీ బాధలు అన్నీ అవుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ఫేవరెట్ కలర్ లక్కీ నెంబర్ కనుక్కుందాము. ఈరోజు మీ ఫేవరెట్ కలర్ వచ్చేసి ఐదు అండి. అలాగని ఈరోజు మీ లక్కీ నెంబర్ వచ్చేసి వైట్ కలర్ అండి. చాలా వరకు చాలా మందికి అంటే ఆర్థిక సమస్యలు, ఇబ్బంది సమస్యలు ఉంటాయి కదా, అలాగని చెప్పుకొని వెళ్ళి భరించలేని బాధలు ఉంటాయి కదా. కాబట్టి ఆ బాధలు ఆ కష్టాలని మీరు ఏం చేయండి అంటే చాలా వరకు అంటే చాలా మందికి సమస్యలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఏం చేయండి మీరు ముఖ్యంగా వచ్చేసి ఈ రోజు అండి ఏమి చేయొద్దు. చాలా వరకు ఈ రోజు ఏమంటే చాలామంది ఇది ఈ నెల శనివారం లాస్ట్ శనివారం కదా, కార్తీక మాసం లాస్ట్ శనివారం ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే అండి, ఇప్పుడు మీరు ఒక అంటే చిన్న ఉపాయం చేయండి, ఒక పెద్ద పైసలు ఖర్చు పెట్టే అవసరం గిట్ల లేదు మనకు. ఇలాగ వచ్చేసి ఏం చేయండి అంటే చాలా వరకు మన ఇంట్లో ధనియాలు ఉంటాయి కదండి, ధనియాల డబ్బులు ఇది ఒకటి వేసి పెట్టండి. ఇక మీరు వద్దన తిరుగులేని యోగాలు వస్తాయి, డబ్బు వస్తుంది. ధనియాలు అంటే చాలా వరకు పవిత్రమైనదండి, మన అందరికీ తెలిసిందే కదా. ధనియాలు అంటే ధనం లెక్కనే, ధనియాల్లో డబ్బాలో ఇది ఒకటి వేస్తే ధనం అంటే ధనియాల లెక్కనే ధనం అయితే దోసుకుని వస్తుందని చాలా వరకు చెప్పుకునదగ్గ విషయం అండి. ధనియాలు అంటే చాలా వరకు పవిత్రమైన ధనియాలు, అందుకోసమే ధనియాలు అంటే చాలా వరకు మన అందరికీ తెలిసిందే కదా. ధనియాలు గింజలు ఉంటాయి, ఆ ధనియాలు గింజల డబ్బులు మనం ఏం చేయాలంటే ఒక రూపాయి సిక్క పెట్టాలి. లేదు మన ఇంట్లో ధనియాలు గింజలు లేవంటే మీరు ధనియాల గింజల్ని ఒకసారి తెప్పించుకోండి. అలాగనే చాలా వరకు ధనియాలు గిట్లా అంటుంటారు కదా, ధనియాలు తెప్పించుకున్న తర్వాత ఆ డబ్బాలో అంటే ధనియాల డబ్బాలో ఒక రూపాయి సిక్క ఇరవై నాలుగు గంటలు పెట్టిన తర్వాత ఆ సిక్కని అంటే మనము పేదలు ఉంటారు, అడుగు తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే దానం ఇవ్వండి. ఆ దానంలో ఇవ్వకుండా మీరు బీరువాలో పెట్టుకోవచ్చు, వ్యాపారంలో పెట్టుకోవచ్చు. డబ్బు అయితే చాలా వరకు బాగా డబ్బు వస్తుంది అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా మాట్లాడుకుందాము. ఈ నెల ముప్పై అండి, శనివారం వస్తుంది కదా. చాలా వరకు మేషరాశి వారికి వచ్చే నెల ఎలా పోతుంది చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇప్పుడు దాని గురించే మాట్లాడుకుందాం. వచ్చే నెల వచ్చేసి డిసెంబర్ అండి. డిసెంబర్ అంటే చాలా వరకు ఈ సంవత్సరం అంటే ఇంకా అది ఒకటి నెల ఉంటుంది. ఆ నెల తర్వాత మనకు ఏ నెల రాదు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు వచ్చేది ముఖ్యంగా ఈ నెల తర్వాత సంక్రాంతి కదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు డిసెంబర్ నెలలో అండి ఒకటి తారీఖుకి మీకు వచ్చేసి ఇప్పుడు కార్తీక మాసం ఉంది కాబట్టి కార్తీక అమాస ఇట్లా అంటారు కదా. మీరు ఏం చేయండి అంటే ఈ అమాస రోజు అండి చాలా వరకు మీ ఆర్థిక ఇబ్బంది సమస్యలు ఉంటాయి కదా చాలా వరకు, అవన్నీ మీరు అంటే ఒక ఇప్పుడు మన ఇంట్లో చాలా వరకు ఒక బట్ట ఉంటుంది, పేపర్ ఉంటుంది, దేంట్లైనా అండి మీరు ఏం చేయండి అంటే ఒక మార్కర్ తీసుకోండి. బట్ట మీద అయితే మనం రాయలేం కాబట్టి ఒక మార్కర్ తీసుకొని పేపర్ మీద మీ ఆర్థిక ఇబ్బంది సమస్యలు కానీ ఏవైనా కానీ రాశి అంటే ఒక రెండు రోజుల ముందే, ఒక రోజు ముందే రాసి పెట్టుకోవాలండి. అంటే ఇప్పుడు ముప్పై నవంబర్ రోజున గిట్ల మీరు రాసి పెట్టుకోవచ్చు. రాత్రి రాసి పెట్టుకున్న తర్వాత అది నెక్స్ట్ రోజు రాత్రికి అంటే అమావాస్య రోజు రాత్రికి మీరైతే దాన్ని కాల్చి పడేయండి. అలా పడేయడం వలన మనకు చాలా వరకు ఇబ్బంది సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ దూరం వెళ్ళిపోతాయండి. ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం అండి. ఇది ఈ నెల కార్తీక మాసం అంటే చాలా వరకు పవిత్రం. అంటే వచ్చే నెల ఉంది కదా, ఒకటి తారీఖు కార్తీక మాసం ఆదివారం వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆదివారం రోజు కార్తీక మాసం ఉందండి. మీరు ఏదైనా అంటే మీ మనసు కోరికలు ఏది ఉందో ఏ ఉందో ఈ బాధలు కష్టాలు అవన్నీ చెప్పుకోండి. అలా చెప్పుకుంటే కార్తీక మాసం ఇది ఒకటే ఉంది. ఈ నెల తర్వాత మీకు ఇంకా కార్తీక మాసం రాదు. అంటే డిసెంబర్ తర్వాత ఇక మీరు వచ్చే కొత్త సంవత్సరమే కానీ కార్తీక మాసం అయితే రాదు. కాబట్టి ఇంకా ఈ ఒకటే సంవత్సరం ఉంది. ఈ సంవత్సరంలో ఇప్పుడు ఒకటే నెల ఉంది కదా, ఆ నెల తర్వాత అయితే మీకు కొత్త సంవత్సరం వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు చాలా వరకు మీ బాధలు మీ కష్టాలు ఇక వచ్చే సంవత్సరం నుంచి మనకు కష్టాలు బాధలు రావద్దంటే మీరైతే ఖచ్చితంగా డిసెంబర్ ఒకటి తారీఖు వస్తుంది కార్తీక మాసం. ఆ రోజు మీరు ముఖ్యంగా వచ్చేసి ఇది ఒకటి చేయండి. అలా చేస్తే మీకు చాలా వరకు ఆర్థిక ఇబ్బందుల నుంచి మీకు ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు. అలాగనే చాలా వరకు డబ్బు వస్తుంది, డబ్బుకి లోటు ఉండదు, నాలుగు వైపుల నుంచి డబ్బు దోచుకొని వస్తుంది. కానీ చాలా వరకు అండి చాలా మందికి ఇబ్బంది సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని భరించలేని బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కానీ మనం ఎవరికి చెప్పుకుంటాం, ఎవరికి చెప్పుకోలేము. ఆ బాధల్ని ఎవరికి చెప్పుకో బుద్ధి గిట్లా కాదండి చాలా వరకు. ఎందుకంటే మనకు ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పుకోలేరు. ఎందుకంటే మనకు చాలా వరకు చెప్తే గిట్లా చాలామంది వేరే వాళ్ళకు చెప్తారు, అలానే చాలామంది చెప్పరు. కాబట్టి మీరు ఆర్థిక సమస్యలు ఇబ్బంది నుంచి బాధపడితే ఒకవేళ మీరు ఖచ్చితంగా కార్తీక మాసం ఉంది కదండి, డిసెంబర్ ఒకటి ఆదివారం రోజు, ఆ రోజు మీరు ఖచ్చితంగా చేయండి. అలా చేస్తే మీకు చాలా వరకు డబ్బుకి లోటు ఉండదు. మీ సమస్యలు మీ బాధలు భరించలేని బాధలు ఉన్న వారికి గిట్లా ఆ రోజు అయితే చాలా వరకు దూరం అయిపోతాయి. ఒకవేళ మీరు పేపర్లో రాసి కా కాల్చలేరంటే మీరు ఏం చేయండి అంటే చాలా వరకు అంటే ఒక పేపర్ తీసుకొని దాని మీద అండి ఒక నెంబర్ రాసి గిట్లా మీరు కాల్చొచ్చు. ఆ నెంబర్ వచ్చేసి ఏంటంటే మీరు చక్కగా నోటి పెట్టుకోండి, త్రిబుల్ ఫైవ్ రాసి ఆ నెంబర్ని అయితే కాల్ చేయండి. అలా అంటే త్రిబుల్ ఫైవ్ పేపర్ మీద రెడ్ మార్కర్తో రాసి కాల్ చేయండి. అలా కాల్ చేస్తే చాలా వరకు డబ్బు వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.